వివెకము విచారము చేసి తీసుకోండి, చేసి తీసుకోండి. ఈ సంసారములో అనేకమైన మతాలు, పంథాలు, సంప్రదాయాలు ఉన్నాయి. ఎవరి బోధలు, విచారాలు వారికి సత్యమై ఉన్నాయి, సత్యమే అంటారు. కానీ ఇందులో మోక్షమిచ్చ వారికి సత్యాసత్యమును పరీక్షించే నమ్మవలసినది. లేదా ఏదో నమ్మి బుద్ధికి నచ్చనిది మూఢనమ్మకాల మాటలు, కారణ కార్యం విరుద్ధము, పనికిరాని అంధశ్రద్ధ, అంధవిశ్వాసము మాటలు బోధలు ఉన్నాయంటే ఆ మాటలను నమ్మకూడదు. ఏదో గొప్ప గ్రంథము రాతలే కాని, గొప్ప గురు మాటలే కాని, స్వయం విచారం వివేకము ఆత్మ ప్రతీతిలో నున్న సత్యము సత్యము మాటల్నే నమ్మి తీసుకోవాలి. లేదా మూఢనమ్మకము బోధలతో ఎవరి కళ్యాణమే కాదు, మరి మరి బంధాలు దృఢము అవుతా పోతాయి. పక్షపాతము ఎందున జ్ఞానమంట బోదు, చెయ్యనిది విచారము అజ్ఞానము పోదు. అజ్ఞానము పోదు. నా మతమే గొప్ప, నా ధర్మమే గొప్ప, నా గురువే గొప్ప, నా బోధనే గొప్ప అని వేరే వాళ్ళ మార్గాలు, బోధలు, గురులను తుప్పాయని వారు పక్షపాతము చేసేవారికి సత్యము సత్యము జ్ఞానము ఏమో తెలియదు. వారిలో ఒక అహంకారము, అజ్ఞానమే ఉంటుంది. అందుకు ఎవరి మాటల ఖండన మండన చెయ్యక స్వయం విచారం వివేకము చేసి ఆత్మ ప్రతీతిలో నున్న మాటలను నమ్మినప్పుడే అజ్ఞానము, భ్రాంతి, మూఢనమ్మకాలు అన్నీ దూరమైపోతాయి.
పక్షములేని జ్ఞానము ఎంత తేజముండు, పక్షములేని జ్ఞానము ఎంత తేజముండు, వివేకము విచారము లోనమసలుతుండు, లోనమసలుతుండు. ఎవరైతే తన పరాయన్న నాది నీది అన్న భేదభావము నిలుపక పక్షపాతాన్ని త్యాగించి వివేకము విచారము చేస్తారో వారి జ్ఞానము ఎంతో తేజము ప్రకాశములాగా ఉంటాది. ఇసువంటి వారు ఎప్పుడు సత్యాసత్యము విచారము వివేకము హృదయములోన మంథనము చేసుకుంటనే ఉంటారు. సారాన్ని గ్రహించుతా అసారాన్ని త్యాగించుతానుంటారు. జలము విధము చేపను చిన్న పెద్ద గుండు, ఎవరి వారి విచారము అలాగనే యుండు, అలాగనే యుండు. జలముయున్న విధము చేపలు ఉంటాయి. బాగా జలముయున్న చోట పెద్ద పెద్ద చేపలు ఉంటాయి. కొద్ది జలముయున్న చోట చిన్న చిన్న చేపలు ఉంటాయి. అలాగనే ఎవరి బుద్ధి ఎలాగనుంటుందో అలాగనే చిన్న పెద్ద విచారాలు ఉంటాయి. అందుకు ప్రతి వారి మాటలను విని విమర్శన చేసి తీసుకోవాలి.
ఉన్నది ఉన్నట్లా చూడు, ఇదే సత్య జ్ఞానం. విపరీతముగా చూచుడం అది ఏ అజ్ఞానం. అది ఏ అజ్ఞానం. హే ముముక్ష, ప్రపంచము లేదా పరమార్థములో ఏ వస్తువు ఎలాగ ఉన్నదో దాన్ని అలాగనే చూడు. సత్యమును సత్యములాగా, అసత్యముని అసత్యములాగా ఉన్నది ఉన్నట్ల చూసుడమే సత్యమైన జ్ఞానం, లేదా విపరీతముగా చూసుడమే అజ్ఞానం. అందుకు సత్యము సత్యము జ్ఞానం పొంది ఈ జీవుడు నిశ్చితము నిర్భ్రాంతి నిశ్చలమై ముక్తి శాంతిని పొందుకుంటాడు. జ్ఞానికి జ్ఞాని దొరుకుతే ఆనందము అవును, జ్ఞాని అజ్ఞాని యందు జగడాలే పెరుగు, జగడాలే పెరుగు. జ్ఞానికి జ్ఞాని కలుసుకుంటే వారిలో ఎంతో ఆనందము కలుగుతాది. ఆ చోట అసత్యము సత్యము తత్వ విచారాలతో ఒకరికి ఒకరు బాగా సంతోషము పడతారు. లేదా జ్ఞానికి అజ్ఞానుడు దొరికినాడు అంటే ఆ చోట వాదాలు, వివాదాలు, జగడాలు, తంటాలు పెరిగి ఈర్షణ ద్వేషాలు పెరిగి ఒకరి ముఖాలను ఒకరు చూడకుండా అవుతారు. అందుకు జ్ఞాని అజ్ఞానుణ్ణి గుర్తించి మౌనము ధరించే ఉంటారు.
దిగుతా పోతే అంతరం అంత అంత శాంతి, బయట అంతా అంగడి, బహిరంగము భ్రాంతి. బహిరంగము భ్రాంతి. చూడండి, ఎంత ఎంత అంతస్తులో మనసు దిగుతా పోతాదో అంత అంత ఆత్మశాంతి సుఖము దొరుకుతాది. మరి బయట బయట ఎంత ఎంత మనసు ఎగిరి పడతానుంటాదో అంత అంత భ్రాంతులు నిర్మాణమై అశాంతి పాలై దుఃఖాలే చేతికి వస్తానుంటాయి.